Telugu శ్రోతలకు స్వాగతం. ఇప్పుడు వినబోయే కథ పేరు అప్పటి మాట. రచించిన వారు శ్రీ విరించి గారు. కథ విందాము. శ్రీమంతుడు అవ్వడానికి ముఖ్యమైన మూల సూత్రం పొదుపరితనం. ఇందుకు శ్రీమన్నారాయణే సాక్ష్యం. అతని జీవితాన్ని అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తే ఎన్నైనా సులభ సూత్రాలు తెలుస్తాయి. భార్యా పిల్లలు ఏం అడిగితే అది తెచ్చివ్వడం కాకుండా వాళ్లకు ఏవేవి అవసరమో అవి మాత్రమే సమకూర్చడం అతని సిద్ధాంతం. అతి చిన్న వ్యాపారంతో ప్రారంభమైన అతని జీవితం ఇప్పుడు ప్రతి ప్రధాన నగరంలోనూ ఒక శాఖతో విస్తరిస్తున్న గొప్ప సూపర్ మార్కెట్కు చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్గా రూపుదిద్దుకుంది. 40 సంవత్సరాల కృషి ఇది. ఒళ్ళంతా కళ్ళు చేసుకుని వ్యాపారాన్ని బాగా వృద్ధి చేసుకున్నాను. నాకేమీ అక్కర్లేదు, అంతా ప్రజల కోసమే. వాళ్లకు వాళ్ళు ఇచ్చే డబ్బుకు తగిన ప్రతిఫలాన్ని అందించాలని నా ఆరాటం. లాభమంటావా, అది ఎలాగో వస్తుంది. ఇందులో రహస్యం ఏమీ లేదు. సరుకు నాణ్యమైనదైతే జనం కళ్ళు మూసుకుని మనం అడిగిన డబ్బు మన ముఖాన గిరాటు వేస్తారు. దురాశకు పోయి విపరీతమైన లాభాలు వేసుకున్నామో దుఃఖానికి దూరం లేకుండా దాని ఒడిలోనే నిద్రపోతాం. దురాశ దుఃఖానికి చేటు అని వినలేదు అని హెచ్చరిస్తూ ఉంటాడు శ్రీమన్నారాయణ భార్యను అవకాశం వచ్చినప్పుడల్లా. అతని భార్య పేరు శ్రీ మహాలక్ష్మి కాదు కాని దాదాపు దానికి దగ్గరగా వచ్చేదే పద్మజ. భర్త చెప్పిన మాటకు జవదాటకుండా ఆమె కాలం గడుపుతూ ఉంది. అంటే ఆమెకు అసంతృప్తి, అసహనం ఉన్నా మనసు పొరల్లోనే దాచుకుంటుందని కాదు, తనకు తెలియని విషయాలు అనేకం ఉన్నాయని, అలాంటి వాటిలో భర్త చెప్పినట్లుగానే ప్రవర్తిస్తే ఏ చీకు చింత లేకుండా ఉంటుందని ఆమె చాలా త్వరగానే నిర్ణయం చేసుకోగలిగింది. అదే ఆమె సుఖపడటానికి కీలకమని కూడా అనుకుంటుంది. ముగ్గురు కొడుకులు, ఒక అమ్మాయి. వాళ్లకు అందరికీ చదువులు, ఉద్యోగాలు, పెళ్లిళ్ళు అయిపోయాయి. ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఎవరిని తన వ్యాపారంలోకి రమ్మని ఆహ్వానించలేదు శ్రీమన్నారాయణ. వాళ్లకు ఇందులో అభిరుచి లేదు. అది గమనించిన మరుక్షణంలోనే వాళ్ల వాళ్ల ఇష్టాలకు అనుకూలంగా పెద్ద చదువులు, అవకాశాలను వెతుక్కుంటూ పైకి పాకుకుంటూ వెళ్లే ఏర్పాట్లను చేశాడు. ఒక్కడినైనా నీ వ్యాపారంలోకి రానివ్వు, నీ తర్వాత ఇదంతా ఏమైపోతుంది అని స్నేహితులు ఎంతోమంది హితబోధలు చేయటానికి చూసినా అతను తన అభిప్రాయం మార్చుకోలేదు. నా వ్యాపారం నాది కాదు, ప్రజలది అన్నాడే తప్ప ఒక్కడినైనా తన చేతి కింద తర్ఫీదు కోసం నిలవనివ్వలేదు. కొడుకులు కూతుళ్ళు ఎంత దూరంగా ఉంటే అంత చక్కగా ఆప్యాయతలు, అనురాగాలు పెరుగుతాయని అతనికి తెలుసు. ఎప్పుడూ ఒకటే రకం ముఖాలు కనబడుతూ ఉంటే ఎవరికైనా ఈసడింపులు, వెక్కసాలు తప్పవు. డబ్బు ఎప్పటికప్పుడు పిల్లలకు ఇవ్వదలుచుకున్నది ఇచ్చేస్తూ, తనకు అవసరమైనది మట్టుకే వాడుకుంటూ, తాతిమ్మదంతా ధర్మకార్యాలకు, ప్రజా సేవా సంస్థలకు విరాళాలుగా ఇచ్చివేయడం అతనికి ఎవరూ చెప్పకుండానే అలవాటైపోయింది. కొత్త అకౌంట్లు ప్రారంభించే నాడు 0కు 0, హళ్ళికి హళ్ళితో మొదలు కావాల్సిందే వ్యాపారం. నిన్నటి డబ్బంతా ఖర్చయిపోవాలి, సరుకు మాత్రమే బ్యాలెన్స్ షీట్లలో నిలవాలి. అది అతని సూత్రం. గొప్పగా ఆస్తులు సంపాదించడం, ప్రతి ఊరా వీలైనన్ని భవనాలు కట్టించడం అతనికి సుతారము ఇష్టం లేదు. అంతటితో ఆగలేదు. ఉన్న ఊళ్ళో కూడా సొంత భవనం లేకుండానే కాలక్షేపం చేస్తున్నాడిప్పుడు. ఊరికే ఇంత పెద్ద ఇల్లు దేనికి? దానికి చాకిరీ చేస్తూ కూర్చోవాలి. పగలంతా దాదాపు నేను వ్యాపారం కోసం దుకాణాలు, ఆఫీసుల్లోనే ఉండిపోతాను. ఉదయం ఒక 2 గంటలు, రాత్రి 8 గంటలు మాత్రం ఉండేదానికి పెద్ద మేడ కేటాయించుకు కూర్చోకపోతేనే పిల్లలు చదువులు, పెళ్లిళ్ళు, పేరెంటాళ్ళు ఉన్నన్నాళ్ళు అవి ఎట్లాగూ తప్పలేదు. ఇప్పుడు ఇంట్లో ఉండేది ఇద్దరే ఇద్దరు. పద్మజకు మాత్రం వంటిల్లు. ఎంత వంట మనుషులు, పని మనుషులు ఉంటేనేంగాక ఆ చాకరీ అంతా ఎందుకు ఈ వయసులో? ప్రతి పూట ఏమేం చేసుకోవాలి అని తలకాయలు ఖరాబు చేసుకోవడం కంటే హోటల్ వాళ్ళు తయారు చేసిన శుచి శుభ్రమైన పదార్థాలు తినడం ఒంటికి మంచిది, బాదరబంది లేని వ్యవహారం. పిల్లలు ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోవడంతోటే శ్రీమన్నారాయణ చేసిన ఏర్పాటు ఇది. మంచి హోటల్లో ఓ షూట్ ఆఫ్ రూమ్ నెలవారీ అద్దెకు తీసుకున్నాడు. రోజువారీ పరిశుభ్రం దగ్గర నుంచి సాంవత్సరిక మెయింటెనెన్స్ వరకు అంతా హోటల్ వాళ్లే చూసుకుంటారు. తనకు కావలసినవి పురమాయించి చేయించుకోవచ్చు. పొటెన్షియల్ కస్టమర్ కనుక తనకు ప్రత్యేక తగ్గింపు ధరలు కూడా ఉంటాయి. ఇల్లు, వాకిలి, జంజాటం వీటన్నిటితో పోలిస్తే ఈ హోటల్ కాపురం మనసుకి విశ్రాంతి ఇవ్వడమే కాకుండా ఆర్థిక వసతికి కూడా అనుకూలమైనదిగానే లెక్క తేలింది అతనికి. అయితే నాకేమిటి పని అని అడిగింది పద్మజ. హాయిగా విశ్రాంతి తీసుకో, లేడీస్ క్లబ్కి వెళ్ళు, పుస్తకాలు చదువుకో, సంగీతం విను, భరతనాట్యాలు చూడు, మనసుకి వికాసం వస్తుంది. 60 ఏళ్ళు ఇంటికి కావలసినవన్నీ అమర్చుకుంటూ నానా యాతన పడ్డావు కదా, ఇక ముందు ఉన్న 60 ఏళ్ళు చాలా రికామీగా గడిపేసేయ్ అని టూకీగా సమాధానం చెప్పాడు. అమర్చుకున్న ఇల్లు కావలసిన వాళ్లకు అద్దెకిస్తే హోటల్ బిల్లు కాకుండా దానిలోనూ దాన ధర్మాలు చేయటానికి అవకాశం కనబడింది. ఇదంతా పొదుపరితనం. పొదుపరితనం అంటే పీనాసితనం కాదు. కాదు సుమా, నీకు కావాలి అనుకున్నది తక్షణమే సమకూర్చుకో. కాకపోతే అది నిజంగా కావాలా అక్కర్లేదా అని నిర్ణయం తీసుకునేటప్పుడు మాత్రం బుద్ధిగా వివేకం ఉపయోగించుకో అని శ్రీమన్నారాయణ పద్మజకు తెలియచెప్పాడు. మనసులో ఇరుకు లేకుండా ఉంటే జీవితంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అది విశాలంగా మన ముందు పరుచుకుంటుంది అన్నదే అతని సూత్రం. జీవితం అతి కులాసాగా విలాసంగా జరిగిపోతున్నట్లే లెక్క.
శతమానం భవతి అని ఆశీర్వాదం చేశారా లేదా అందరూ మనకు? మనమేం డబ్బిచ్చి చేయించుకోలేదుగా ఈ ఆశీర్వచనాలు. శతమానం అంటే 100 ఏళ్ళు అనుకుంటున్నావా? కాదు, 120 ఏళ్ళు. మనిషి జాగ్రత్తగా నియమపాలన చేసుకుంటూ రోజులు గడిపితే ఇన్నేళ్లు హాయిగా బ్రతకడానికి ఏమీ అభ్యంతరం లేదు ఏ దేవుడికి. ఆరోగ్యం సరిగ్గా చూసుకోక, అలవాట్లు తిన్నగా అమర్చుకోక అందరూ ప్రాణాంతకం చేసుకుంటారు బ్రతుకులు, అర్ధాయుషులు, అల్పాయుషులు. ఈ ఉన్న కొద్దినాళ్లైనా ఈ సూత్రం తెలుసుకోకపోతే వచ్చే జన్మ కూడా ఇలాగే మూసుకుపోతుంది. భారీగా బతుకు, ఇతరులకు భారంగా కాదు అంటాడు శ్రీమన్నారాయణ. పద్మజకు ఈ మాటలన్నీ అర్థం కాకపోయినా, వీటి పరమార్థం తలకు ఎక్కకపోయినా అతను చెప్పిన పద్ధతినే జీవితాన్ని ఏ బరువులు పరుగులు లేకుండా గడిపివేయడానికి అలవాటు పడిపోయింది. ఇవాళ మధ్యాహ్నం 2 గంటలకు మీకు టెలిఫోన్ కాల్ వచ్చింది అంది పద్మజ. నేనప్పుడు ఇంట్లో ఉండే, అదే హోటల్ గదిలో విశ్రాంతిగా ఉండే సమయం కాదుగా, ఎవరో తెలియని వాళ్ళు చేసుంటారు అన్నాడు శ్రీమన్నారాయణ. తెలియని వాళ్ళు కాదు, మీకు బాగా తెలిసిన వాళ్లే. 50 ఏళ్ల క్రితం మిమ్మల్ని ఎరుగునట. ఎట్లా ఉన్నారో కనుక్కుందామని, వీలైతే ఒక మారు కలుసుకుందామని కాల్ చేశారు. ఎవరబ్బా, ఆడా మగా అని అడిగాడు శ్రీమన్నారాయణ అంత వయసులోనూ చిలిపిగా. మగవాళ్లైతే సరాసరి వచ్చేసేవాళ్లుగా, ఆడగనుకనే అనుమతి కోసం అడగటం అంది పద్మజ కాస్త బిగువుగానే. పేరేమిటన్నావు? నేనింకా ఏమీ అనలేదు, మీరు చెప్పండి చూద్దాం, అవునో కాదో చెప్తాను. నేనట్లా ఊహించలేనని నీకు తెలుసు కదా పద్మజ. ఎప్పుడో 50 ఏళ్ల క్రిందటి పరిచయం అంటున్నావు. నిన్న జరిగినవే ఇప్పుడు నాకు గుర్తుకురావు కదా. ఇప్పుడు జ్ఞాపకం లేకపోవడం సహజమే, కానీ పాత సంగతులు మనసులో పీఠం వేసు కూర్చుంటాయిగా అంది పద్మజ సూటిగా, సమాధానం చెప్పకుండా, దాదాపు దెప్పుతున్నట్లుగా. పేరు చెప్తేనన్నా గుర్తొస్తుందేమోలేండి, అయినా నాకేం అసూయలేదు, చెప్పేస్తున్నాను వినండి. పుణ్యమూర్తుల అనసూయాదేవి గారు. ఆమె భర్త పేరు శ్రీకృష్ణదేవరాయలు అట. అట్లా చెప్తే మీకు త్వరగా జ్ఞాపకం వస్తుందని కూడా ఆమె చెప్పింది. పుణ్యమూర్తుల అనసూయాదేవి వైఫ్ ఆఫ్ శ్రీకృష్ణదేవరాయలు అని క్షణంసేపు నొసలు నొక్కుకున్నాడు శ్రీమన్నారాయణ. ఆ గుర్తొచ్చింది, చిన్నప్పుడు మా ఊరు వాళ్లదేని. చిన్నప్పుడు మా ఊరే వాళ్లదిని, ఇప్పుడెక్కడ ఉంటుందో నేను మర్చిపోయి కూడా చాలా సంవత్సరాలైపోయింది అని నిట్టూర్చాడు శ్రీమన్నారాయణ. నేను అనుకుంటూనే ఉన్నాను పేరు వినగానే మీరు నిట్టూర్పులు విడుస్తారని. కాకపోతే ఒక్క నిమిషం ఆలస్యం చేశారు. అదైనా నటన కాదని నాకెట్లా నమ్మకం అంది పద్మజ పంతంగా. చూడు పద్మజ, ఇదంతా అర్థం లేని వాగ్వాదం. నాకు తెలిసినంత వరకు చెప్తాను విను. అనసూయది మా ఊరే అన్నాను కదా. నేను పెళ్లి చేసుకుందామని అనుకున్నాను. కాకపోతే ఆమె నన్ను దగ్గరికి చేరనీయకుండా శ్రీకృష్ణదేవరాయలతో పెళ్లి జరుపుకుంది. అంతకంటే మరేం విశేషం లేదు. నువ్వు అసూయపడవలసిన అవసరం అంతకన్నా లేదు అన్నాడు శ్రీమన్నారాయణ. పద్మజకు తెలుసు ఈ మాటల్లో ఏ మాత్రము కల్తీ లేదని, వీటిని తాను విశ్వసనీయంగా నమ్మవచ్చునని. అయినా మనసులో ఏదో మూల అనుమానం. ఇన్నాళ్లు తెలియకపోయినా 50 ఏళ్ల క్రిందటి మనిషి మళ్ళీ ఎందుకొస్తోందిప్పుడు? పద్మజ గంభీరంగా ఉండటం గమనించి శ్రీమన్నారాయణ లాలనగా అన్నాడు. నా మాట నమ్ము పద్మజ, ఇందులో ఏమీ కల్మషం లేదు. అతను తన గుండెకాయ వైపు కూడా చేత్తో చూపుతూ చెప్పాడు. కాసేపైన తర్వాత రేపు మధ్యాహ్నం 2 గంటలకు రమ్మన్నాను అంది పద్మజ. సాయంత్రం 6ంటికి రమ్మంటే బాగుండేది కదూ, 2 గంటలకు ఇంకా నేను దుకాణంలోనే ఉంటాను కదా. ఏమో అట్లా చెప్పాను. మీరు రేపు వచ్చేయండి 2 గంటలకే. అంతగా అయితే తర్వాత మళ్ళీ విడుదురుగాని అంది పద్మజ. ఆమెకు ఈ సంగతి ఏమిటో త్వరగానే అమీతుమీ తేల్చుకోవాలని పట్టుదలగా ఉందని గ్రహించాడు శ్రీమన్నారాయణ. అతను ఏమీ మాట్లాడలేదు. మర్నాడు మధ్యాహ్నం 2 గంటలవుతూ ఉండగానే అనసూయ వచ్చింది. హోటల్ బాయ్ ఆమెను గదిలోకి తీసుకొచ్చి పద్మజకు అప్పగించి వెళ్ళాడు. పద్మజ ఆమెను చూసి ఒక్క క్షణం నివ్వెరపోయిన మాట యథార్థమే. ఇప్పుడు 60 ఏళ్ల మనిషే కావచ్చును, అయినా కొట్టొచ్చినట్లుగా కనిపిస్తోంది సౌందర్యం. అప్పుడు ఇంకా ఎంత బాగా ఉండేదో. అనసూయ చాలా కలివిడిగా మాట్లాడడం మొదలుపెట్టింది. ఏడి శ్రీమన్నారాయణ, నేనొస్తానని చెప్పినా దుకాణానికి వెళ్ళాడా? అవును, అతను అలా చేయకపోతేనే నేను ఆశ్చర్యపడతాను. సరే, నీ సంగతి, మీ కుటుంబ వ్యవహారాలు అన్నీ చెప్పు అంటూ పద్మజను ఆరాట పెట్టసాగింది. వచ్చేస్తారు, ఇంకో అరగంటలోనన్నా వారు దుకాణం నుంచి వస్తారు. రాకపోతే కబురు చేద్దాంలేండి, ముందు మీరు తాపీగా కూర్చోండి అంది పద్మజ పెద్దరికం మీద వేసుకుని. పద్మజ బింకం ఏమాత్రం సాగలేదు అనసూయ కలవిడితనం ముందు. శ్రీమన్నారాయణ చెప్పాడా లేదా నీకు నన్ను గురించి, ఏమన్నాడు అని సూటిగా అడగడంతో పద్మజకు ఏం సమాధానం చెప్పాలో తెలియక ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. నీకు ఏమీ చెప్పి ఉండడంలే, ఉత్తి పిరికి మనిషి, నాకు తెలుసుగా. సరే పద్మజ, నేను చెప్తాను విను. శ్రీమన్నారాయణ నన్ను పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు, కానీ నేను ఒప్పుకోలేదు. అప్పటికే శ్రీకృష్ణదేవరాయలు గారిని మోహించాను నేను. శ్రీమన్నారాయణ చెప్తూనే ఉన్నాడు, అతను నీకు పనికిరాడు, నువ్వు అతనితో సుఖంగా ఉండలేవు, నీ జీవితం దుఃఖభాజనం చేసేస్తాడు అని. పద్మజ గుట్లబ్బ చెప్పి వింటూ ఉంది. పద్మజ, నువ్వు నమ్ముతావో లేదో గాని శ్రీమన్నారాయణ నాకు చేసిన హితోపదేశాలన్నీ నేను అతను అసూయ కొద్దీ చెప్తున్న మాటలు అనుకున్నాను. ఎట్లాగైనా శ్రీకృష్ణ దేవరాయల్ని తప్పించేసి నన్ను పెళ్లి చేసుకోవడం కోసం ఏవేవో కబుర్లు చెప్తున్నాడు అనుకున్నాను. కానీ నేను చాలా మోసపోయాను సుమా. ఆ సంగతి తెలుసుకునేటప్పటికీ ఎంతో ఆలస్యమైపోయింది.
పడవ ఒడ్డుకు రాలేనంత దూరం సముద్రంలో లోపలికి వెళ్ళిపోయింది. పద్మజ అయ్యో పాపం అనుకుంటోంది మనసులో. పైకి ఎలా రెస్పాండ్ చేయాలో తెలియడం లేదు. తనకంటే నాలుగైదేళ్లైనా పెద్దదే అయి ఉంటుంది ఈమె. నేను ఏమని ఓదార్చగలను అనుకుని మాటలు గొంతులోనే కూరుకుంటోంది. అనసూయ ఇంకా చెప్పుకుపోతోంది. అతనితో 10 ఏళ్లు ఉన్నాను. కష్టమో సుఖమో నేనిప్పుడు చెప్పలేను గాని 10 ఏళ్ల కాపురంతోనే నా పసుపు కుంకుమలకు ఎసరొచ్చేసింది. అతని దుర్వ్యసనాలే అతన్ని బలి తీసుకున్నాయి. నా కర్మకు నేను ఏడుస్తూ ఉండిపోయాను. తర్వాత జీవితంలో ఎన్నో కష్టాలు పడ్డాను, ఎన్నో అవస్థలు గట్టెక్కాను. అబ్బా, పగవాళ్లకైనా అలాంటి కష్టాలు వద్దు. ఇప్పటికీ తలుచుకుంటే ఎలా నెగ్గుకు రాగలిగానా అని ఆశ్చర్యం అనిపిస్తుంది నాకే. సరే, ఏదో చుట్టపు చూపుగా ఈ ఊరికి రావడం, ఇక్కడే శ్రీమన్నారాయణ ఉన్నాడని తెలియడం అంతా తమాషాగా జరిగిపోయిందనుకో. మళ్ళీ రేపు వెళ్ళిపోతాను మా ఊరికి. ఏడి శ్రీమన్నారాయణ ఇంకా రాలేదు, చూసావా? కబురు చేస్తావా? అసలు వస్తానన్నాడా? పద్మజ తల ఎత్తి ఆమె ముఖంలోకి నేరుగా చూస్తూ, అన్ని కష్టాలు ఎందుకు పడ్డారు? ఆ బాధలు ఇబ్బందుల సమయంలో శ్రీమన్నారాయణ గుర్తుకు రాలేదా మీకు అని అడిగింది. ఇది ఓదార్పో వేళాకోళమో ఆమెకే అర్థం కాలేదు. గుర్తుకు రాకే బాగానే గుర్తున్నాడు. కాకపోతే నాకు ముఖం చెల్లక అతన్ని సహాయం అడిగేందుకు సాహసించలేకపోయాను. ఇప్పుడు ఏ సహాయము అవసరం లేదు గనుక, కనీసం సానుభూతి కూడా కోరుకోను గనుక ధైర్యంగా రాగలిగాను అంది అనసూయ. మీరు ఇన్నాళ్లు రాకుండా ఉండటమే నాకు చేసిన మహోపకారం అనుకుంటున్నాను అంది పద్మజ అతి నిదానంగా. అనసూయ ఆమె మాటలకు ఏదో సమాధానం చెప్దామనుకుంటూ ఉండగానే శ్రీమన్నారాయణ తలుపు తెరుచుకుని గదిలోకి ప్రవేశిస్తూ కనిపించాడు. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.